ఈ దేశంలోనే అత్యంత గౌరవనీయమైందని చెప్పబడుతున్నటువంటి బ్రాహ్మణ ట్రావెన్కోర్ రాజ్యం లోపల మన నాయనమ్మల్ని అమ్మమ్మల్ని ఒంటి మీద రొమ్ముల మీద జాకెట్లు వేసుకొని ఇవ్వకుండా చేసారు. జాకెట్ వేసుకుంటే పన్నులు వేసారు, పన్ను వేసినందుకు తిరుగుబాటు చేస్తే రొమ్ములు కోసారు. ఇలా మన బిడ్డలు, మన తల్లులు, మన భార్యలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు చాలా గౌరవమైన బట్టలు వేసుకుని బతుకుతాం. ఎట్టొచ్చింది ఈ బట్ట నీ ఒంటి మీదకి? తిరిగి ఎవడైనా వచ్చే అవకాశం ఉంటుంది అని అని చెప్పి మన తండ్రి Babasaheb Ambedkar ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ఆ రాజ్యాంగాన్ని నీకు ఒక రక్షణ కవచంలాగా ఇస్తే ఈ రైటోడు, ఈ లెఫ్టోడు, మన చుట్టుండే ఎదవనా కొడుకులంతా ఈ రాజ్యాంగమే లోపమని Ambedkar అన్నాడుగా తగలబెడతానని అన్నాడు. సిగ్గు లజ్జ ఉందా? తగలబెడదాం అనుకున్నోడు రాజ్యాంగం ఎందుకు రాసిండు? ముందు కొంచెం బుద్ధి అప్లై చేయాలి. తగలబెడదాం అనుకున్న ఆయన రాజ్యాంగం రాసిండట. అఫ్ కోర్స్ అన్నాడు, రిజెక్ట్ చేయట్లే. కానీ కానీ ఆయన ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ అనేది స్టేట్స్ అండ్ మైనారిటీస్ లోపల ఉంటాయి. ఆ స్టేట్స్ అండ్ మైనారిటీస్ లోపల ఉండే అనేక విషయాల్ని ఈ రాజ్యాంగం లోపల పెట్టిండు. ప్రపంచంలో చాలా దేశాల రాజ్యాంగాలు కేవలము ప్రభుత్వాలు ఎట్లా నడవాలి అనేటటువంటి డ్యూటీస్ మాత్రమే ఇచ్చారు. కానీ భారతదేశం లోపల రాజ్యాంగము ఏ మనిషి ఎట్లా ఉండాలి, ఎవడికి హక్కులు ఉండాలి, వీక్గా ఉన్నోడికి వీల్ చైర్ ఎట్లా ఇయ్యాలి అనే ముచ్చట రాసి పెట్టిండు. అందుకనే why this Indian constitution become more bulky than any other constitution of the world. మరి ఇంత ఎదవ దేశం లోపల ప్రతిదీ వివరంగా రాసినప్పుడు పెద్ద పుస్తకమే అవుతుంది కదా. ఇంత ఎదవ దేశం, ఎంతో కొంత వెధవ దేశం అయితేనేమో చిన్న పుస్తకం రాసుకున్నా సరిపోయేది. ఇంత దరిద్రపు దేశం లోపల చిన్న పుస్తకం రాసి ఒక విషయాన్ని ఇట్టనే చెప్పేసేస్తే దాన్ని నువ్వో రకంగా వాడో రకంగా వాడో రకంగా అర్థం చేసుకుంటాడు కదా. ఎంతో వివరంగా దాన్ని చెప్పితే తప్ప మన మెదళ్లకు అసలు అల్ల కదలికే లేదు. మన మెదళ్లకు ఎక్కాలి అని అంటే బాగా వివరంగా చెప్పితే తప్ప అర్థం కాదు. కాబట్టి బల్కీ కాన్స్టిట్యూషన్గా మారిపోయింది. అంటే ఒక సామాన్యమైనటువంటి ఒక కామన్ మ్యాన్ని కూడా ఈ రాజ్యాంగం కాపాడుతుంది. కాపాడటానికి అవసరమైన ఒక వ్యవస్థని ఏర్పాటు చేసిండు. ఆ వ్యవస్థని పనిచేపించేటటువంటి సామర్థ్యం నీ కాడ లేదు. లేజీగా బతకడం ఇండియన్స్కి అవసరం కదా. ఆ లేజీగా బతికేటటువంటి క్రమం లోపల వ్యవస్థల్ని పనిచేయించని కారణం చేత నువ్వు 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 దాన్ని పని చేయించుకోలేకపోతున్నావు. ఈ ప్రపంచం లోపల ఏ రాజ్యాంగంలో లేని ఒక గొప్ప క్వాలిటీ భారతదేశ రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ టూ లోపల ఆయన పెట్టాడు. ఆయన ఏమంటాడు అని అంటే, ఎక్కడైనా మనిషి రాజ్యాంగం ప్రకారం తన హక్కుల్ని కోల్పోతున్నాడు అని అన్నప్పుడు ప్రభుత్వానికి, వ్యవస్థకు మొత్తంగా వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి కూడా వాడు దాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగాన్ని పరిరక్షించే హక్కు పెట్టిండు. మరి మీరేమో రాజ్యాంగాన్ని Ambedkar తగలబెట్టమన్నాడని మీరు మాట్లాడుతున్నారు. తగలబెట్టమన్న రాజ్యాంగంలోనే ముప్పై రెండో ఆర్టికల్ పెట్టి రాజ్యాంగ పరిరక్షణ హక్కు ఎట్టిచ్చిండు? కొంచెమన్నా వాడాలి కదా, కొంచెమన్నా ఆలోచన చేయాలి కదా.